ఆయి వరాలదేవి ప్యానెల్ యొక్క అభ్యర్థులైన నరేష్ నందాల అండ్ అశోక్ వెల్దండి గారు ఏకగ్రీవంగా ఎన్నికైనందున పద్మావతి పరివర్తన ప్యానెల్ తరపున ఆయన సన్మానం. భివండి కామత్ఘర్ వార్డ్ నెంబర్ 12 లోని నరేష్ నందాల అండ్ వార్డ్ నెంబర్ 10 నుండి అశోక్ వెల్దండి గారు ఆయి వరాలదేవి ప్యానెల్ నుండి ఇద్దరు అభ్యర్థులు ఏకగ్రీవంగా ఎన్నికైనందున పద్మావతి పరివర్తన్ ప్యానెల్ యొక్క అధ్యక్ష పదవికి నిల్చున్న మురళి మచ్చ గారు, కార్యాధ్యక్ష పదవికి నిల్చున్న ఎల్ఏ సాగర్, క్యాషియర్ పదవికి నిల్చున్న అవధూత బలరాం సార్ వారి పద్మావతి పరివర్తన్ ప్యానెల్ తరపున వివిధ విభాగాలలో నిల్చున్న అభ్యర్థులు అందరూ కలిసి కామత్ఘర్ ఆశీర్వాద్ నగర్ నంబర్ 1 సమాజం హాల్లో ఏకగ్రీవంగా ఎన్నికైన అభ్యర్థులకు శాలువా పుష్పగుచ్చం ఇచ్చి సన్మానించారు. ఈ సందర్భంగా బాలే శ్రీనివాస్, రాము వడ్లకొండ, రాజేంద్ర వాసం, పురుషోత్తం వంగారి, కుసుమ శ్రీనివాస్, సందుబట్ల శ్రీధర్, గడ్డం లక్ష్మీనారాయణతో పాటు స్థానిక సమాజ పెద్దలు మరియు వారి కార్యకర్తలు, పద్మావతి పరివర్తన ప్యానెల్ యొక్క పదాధికారులు, కార్యకర్తలు ఎంతో మంది హాజరయ్యారు.
సహకారం చేసినందుకు మన శివాజీ నగర్ 1 నంబర్ కింద మాకు అందరు పెద్ద మనుషులు. అట్లనే నేను 2 నంబర్ పద్మశాలి సమాజ్ సంఘం నుంచి సెక్రటరీగా, అది అక్కడ సహకరించేది అందరూ మా పెద్దలు, అధ్యక్షులు అందరూ. దాని గురించి కమిట్మెంట్ ఉంటుంది. ఒక 3 సార్లు 1 నంబర్ అయితే ఒక 3 సార్లు అందుగురించి నేను బిన్‌విరోధ్ అయ్యాను. అని ఇంకోటి మా మచ్చా సాహెబ్ అని సాగర్ సాహెబ్, రాము గారు ఈ పద్మావతి ప్యానెల్కు నేను సపోర్ట్ చేస్తున్నాను.
జై మార్కండేయ. మహిళ అందరికీ, కుల పెద్దలకు అందరు నా కుల నమస్కారం చెప్తున్నా. నాకు చిన్న వయసు అవకాశం ఇచ్చినందుకు సార్, బలరాం సార్ గారు, మురళీ మచ్చ సార్ గారు, అలే సార్ గారు, మన వాసన్న వారికి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. నేను శివాజీనగర్ 1 నంబర్, 2 నంబర్ తరపు నుంచి ఇండిపెండెంట్ క్యాండిడేట్ నిలబడ్డాను. నేను శివాజీనగర్ 2 నంబర్ సంఘానికి అధ్యక్ష పదవి కూడా చేస్తున్నాను. సమాజ సేవ చేయాలని నాలో బాగా ఆశ ఉన్నది. సమాజాన్ని అభివృద్ధి చేయాలి, మన సేవలు అందరికి చాటి నా యొక్క అభిప్రాయము. నాతో ఉన్న సేవకులు, పట్పురాలు, పుడారులు, వాళ్ళ నా సహకారం బాగున్నది. ఎందుకంటే సమాజాన్ని మనం ముందుస్తే అందరు మనతో అందరు కులస్తులు అందరూ సహకారం ఉంటారు. మన ఏకత అందరు చూపెట్టాలి. పొద్దున భివండిలో కానీ, మహారాష్ట్రలో కానీ, ఎక్కడైనా కానీ ఈ రోజు పెద్ద ఎత్తున దేశంలో కూడా పెద్ద ఎత్తున తెలవబడుతుంది. ఎంత పెద్ద ఎలక్షన్ జరుగుతుందంటే ఎంత పెద్ద చెప్తున్నారు మా చుట్టాలు కానీ అందరు కానీ. ఎలక్షన్ మంచి జరుగుతుంది. నా సపోర్ట్ పద్మావతి పరివర్తన ప్యానెల్కి ఇస్తున్నాను. ధన్యపూర్వకంగా ఇస్తున్నానని నాకు మనవి. జై మార్కండేయ.
1 నంబర్ వార్డ్ నెంబర్ 10 और 12 నరేష్ గారు ఇంకా వెల్దండి గారు ఇలా గెలిచినందుకు అభినందన చేసి సత్కారం చేసి వచ్చినాం. అలాగే ఇవాళ వీళ్ళు గెలిచినాక వీళ్ళు కూకోరు. ఇవాళ నుంచి వెళ్ళి ఎన్ని కామధేను మన సీట్ ఉండేది, పంకా గుర్తులో ఓటు వేయించి మనం గెలిపిస్తారు అందరికీ. ఇవాళ నుంచి వెళ్ళి వీళ్ళు ఒక్క విషయం కూడా కూకోరు. అందరితో మన పాటు వీళ్ళు తిరుగుతారు, మన ఓటు వేయించి మనకు పంకా గుర్తు గెలిపిస్తారు.
అఖిల పద్మశాలి సమాజ్ ఎలక్షన్ 31ని జరగనున్న వాటికి మన నందాల్ నరేష్ గారు వార్డ్ నంబర్ 12 నుండి, వార్డ్ నంబర్ 10 నుంచి అశోక్ వెల్దండి గారు ఫుల్ అంటే బిన్ అపోజ్, బిన్ విరోధంగా గెలిచారు. వాటి ఫస్ట్ మొట్టమొదటిసారిగా వారికి అభినందనాలు. అదే ఆశీర్వాద్ నంబర్ 1, ఆశీర్వాద్ నంబర్ 2 అంటే వాళ్ళ అభిమానులు అయితే ఉన్నారు, 69 అభిమానులు ఇక్కడ ఉన్నారు, 18 అభిమానులు ఇక్కడ ఉన్నారు. అంటే అభిమానులు అంటే మీరు అర్థం చేసుకున్న ఓటర్స్. అంటే వారి యొక్క ఐక్యత ఏం చూసేసామంటే ఈ ఐక్యతతోటే మనం అభివృద్ధి పొందుతాం. అయితే కాబట్టి మనం సమాజంలో చూపెట్టేది ఏంటంటే మన ఐక్యమత్యం. ఆ ఐక్యమత్యంకు ఏవైతే మొదలు ఏవైతే జరిగాయి తప్పులు, ఆ తప్పులు మాత్రం ఇప్పుడుగా ఈ పద్మావతి పరివర్తన్ ప్యానల్ కంపల్సరీగా సరిదిద్దుతాదని చెప్పేసి నేను మా యొక్క పద్మావతి పరివర్తన్ ప్యానల్ తోటి నేను చెప్పబోతున్నాను. ఎందుకంటే ఇక్కడ మన కామత్ గారి లోపల కావాల్సింది విద్యారంగం అభివృద్ధి అని, ఇంకోటి కావాల్సేసేసింది మనకు గ్రంథాలయం, ఎందుకంటే పిల్లలకు గ్రంథాలయం కావాలి అని ఒకటి ఓపెన్ మనకు ఏదైనా మ్యారేజ్ హాల్ కావాలి. వాటి గురించి మనం వీళ్ళ యొక్క ఇద్దరి సహకారం తీసుకొని మనం మిగతా ఉన్న మన మచ్చా సేట్ అన్న, సాగర్ సేట్ అని నేనండి, వీటిలో కూడా మన సహకారం తీసుకొని మాక్సిమం పెద్ద మెజార్టీ తోటి 31 అన్న వాటి ఎలక్షన్ కూడా పెద్ద మెజార్టీ తోటి గెలిచి ఫ్యాన్ గుర్తుకు మనం ఓటు తీసుకుందాం అందరి అభిమానుల నుంచి వేసేసి నేను అందరి ఓటర్లను కోరేది మీరు 100% వచ్చేసేసేసి ఓటు మన ఫ్యాన్ గుర్తుకు వేయాలని చెప్పేసి పేరు పేరున కోరుతున్నాను. అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మరి ఒకసారి నందాల నరేష్ గారికి, అశోక్ వెల్దండి గారికి నా తరపు నుంచి అభినందనాలు.
ఇలాంటి అఖిల పద్మశాలి సమాజం బాంధవుల ఆశీర్వాదంతో మాది శ్రీ పద్మావతి పరివర్తన ప్యానెల్ కు ఎంత మంచి ఆదరణ దొరుకుతుందంటే అది ప్రజలు అర్థం చేసుకున్నారు. ఈ ప్యానెల్లో ఎటువంటి వ్యక్తులు ఉన్నారు, దీనికి ఎందుకు మనం మద్దతు చేయాలనేది అందరి ఆలోచన ఇలా మారిపోయింది. తప్పనిసరి మన పద్మావతి ప్యానెల్ పరివర్తన ప్యానెల్ తెస్తుంది, తప్పనిసరి తెస్తామని మేము మన భివండి పద్మశాలి బాంధవులందరికీ హామీ ఇస్తూ ఈరోజు మన కామత్ లోపల నందాల నరేష్ ఒక మంచి కార్యకర్త ఇవాళ సమాజం లోపల పనిచేసినందుకు ఇవాళ పద్మశాలి సమాజం బాంధవులు భివండి లోపల అందరూ గుర్తించి ఇవాళ ఆయనను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మన పద్మశాలి భివండి బాంధవులకు అందరికీ మనం కృతజ్ఞతలు తెలపాలి. ఇలా ఇది ఒక మన ఐక్యత, ఒక మనిషి ఇలా కామత్కారంలో తెలిసిందంటే మన పద్మశాలి ఐక్యత ఏందన్నది ఇవాళ మన భివండిలో తెలిసింది. అదే తర్వాత మన ఇప్పుడు మన అశోక్ వెల్దండి, మన నందారు అశోక్ వెల్దండి. ఇప్పుడు కామత్ గారి నుంచి ఇద్దరు వ్యక్తులు మన ఏకగ్రీవంగా గెలిచిండ్రు. వాళ్ళ పనిని చూసి మన పద్మశాలి బాంధవులు ఇవాళ కామత్ గారు ఎంతో మంది ఉన్నారు, కానీ సేవ చేసే వ్యక్తులని ఆలోచన చేసి వాళ్ళ ముంగట బియాండిలా ఎవరు కూడా అపోజిషన్‌లో నిలబెట్టక వాళ్ళను ఏకగ్రీవంగా ఇద్దరిని గెలిపించినందుకు మా పద్మావతి పరివర్తన ప్యానెల్ తరఫున మేము వీళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ, వీళ్ళ సహకారం ఎల్లవేళలా మన సమాజం వెంబడి ఉంటదని ఆశిస్తూ, మా ప్యానెల్‌కు సపోర్ట్‌గా ఉంటారని, తప్పనిసరి వీళ్ళు మా పద్మావతి ప్యానెల్‌కు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేపిస్తారు. ఇంతకుముందే మన నరేష్ గారు చెప్పిండు, మన అశోక్ గారు కూడా చెప్పిండు. తప్పనిసరి మా మద్దతు ఈ పద్మావతి పరివర్తన ప్యానెల్ ఉంటది. ఇందులో మా వాళ్ళు కూడా ఇక్కడ నిలబడ్డారు మన ప్యానెల్ తరఫున. మన నారాయణ, గడ్డం లక్ష్మీనారాయణ ఉన్నాడు, అదేవిధంగా సందికొండ శ్రీధర్ ఉన్నాడు, పురుషోత్తం వంగర్ ఉన్నాడు, అటు సాదేవ్ మోతి ఉన్నాడు. మన పద్మావతి ప్యానెల్ తరఫున ఇంత ఎక్కడున్నా కానీ మీరు మీతో అయిన గారికి సహకారం చేసి ఒకటి మనం పరివర్తన తేవాలని మనం ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాం. ఈ ఫ్యాన్ గుర్తుకు మాత్రం తప్పనిసరి మీరు సహకారం చేసి ఈ పద్మావతి పరివర్తన ప్యానెల్లో మేము అధ్యక్షగా మన మత్స్యమురళి, నేను ఎల్లే సాగర్ను కార్యదర్శిగా, మనకు మంచి క్యాషియర్‌గా అవధూత బలరాం గారు, ఈ యొక్క ప్యానెల్ చాలా విచారణ చేసి ఇది నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే మన మత్స్యమురళి గారు ఇలా ఒక అధ్యక్షగా అతనికి సమాజం సేవ చేయాలని ఇలా అతను ఒక సంకల్పంతో దిగిండు. అతని సంకల్పం మన అందరి సంకల్పం. అది మన సమాజ అభివృద్ధి చేంజ్ అయితేనే మనకు అభివృద్ధి అన్నది తెలుస్తుంది మన బాంధవులకు. అది అర్థమైంది. తప్పనిసరి పంక ఎట్లా తిరుగుతుందంటే ఇప్పుడు మీ అందరికీ తెలిసే, అది 4వ నంబర్ స్పీడ్ మీద తిరుగుతుంది. దాన్ని మాత్రం ఆపడం ఎవరి తరం కాదు. అది మాత్రం అందరికి అర్థమైంది. మన పద్మశాలి బాంధవులకు ఈ ప్యానెల్‌ను మంచి మెజార్టీతో గెలిపించాలని అందరూ భివండి ప్రజలు కోరుకుంటున్నారు. ఇందుకు ఇప్పుడు ఇలా ఈ ఆశీర్వాద నగర్ సంఘం లోపల 1 నంబర్ లోపల మన నరేష్ గారికి, మన అశోక్ గారికి మనం గెలిచేదాని యొక్క మనకు ఒక సంతోషం. ఇవాళ సమాజం లోపల ఇద్దరు ఏకగ్రీవం కానీ ఈరోజు వాళ్ళకు సత్కారం చేసి వాళ్ళకు అభినందన తెలుపుతున్నా. వాళ్ళు కూడా చెప్పారు, మేము ఇటువంటి ప్యానెలే మాకు అవసరం, మేము ఈ ప్యానెల్ పూర్తిగా సపోర్ట్ చేస్తాం, ఫ్యాన్ గుర్తును తప్పనిసరి గెలిపిస్తామని ఈ రోజు ఇక్కడ వాళ్ళు కూడా మనకు చెప్పడం జరిగింది. చాలా పెద్ద మాకు గర్వం ఇవాళ మేము చెప్పగానే వచ్చి వాళ్ళు సత్కారం చేసుకొని ఇవాళ మా ప్యానెల్ ఇంత పెద్ద సపోర్ట్‌గా ఇస్తుంది కామత్ గారి నుండి అంటే మేము దీన్ని మరవలేము, ఎప్పుడు కూడా మరవలేము. మేము వాళ్ళ వెంబడికి ఎప్పటికీ ఉంటాం. వాళ్ళకి ఇక్కడ ఏ సహకారమైనా కానీ మేము మన పద్మావతి పరివర్తన ప్యానెల్ తరఫున వీళ్ళకు అందిస్తూ ఎటువంటి టైంలో ఎల్లవేళలా ఉంటామని మేము ఆశిస్తూ, ఇప్పుడు ఇక్కడ ఊకున్న ఆశీర్వాదం నంబరు 1 నంబర్ లోపల మన సామల ప్రభాకర్ లేనందుకు మన సెక్రటరీ ఉన్నాడు, మన ఇంకా శంకర్ ఉన్నాడు, మన క్యాషియర్ ఉన్నారు ఇక్కడనే, మరి మన సెక్రటరీ గారు ఉన్నారు. వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. వీళ్ళందరికీ ఇక్కడ శివాజీనగర్ సంఘం కూడా ఇక్కడ పెద్దలు ఉన్నారు. వాళ్ళు మీరు మాకు ఇక్కడికి సహకరించి మీరు ఇది ఘన విజయం చేసినందుకు ఈ సత్కార్ లోపల మీరు పూర్తిగా మా వెంబడి ఉండి మాకు ఈ ఎలక్షన్ గెలిపిస్తారని, ఇదే విధంగా మీ మీడియా మిత్రులు కూడా, మీరు కూడా దీనిలో ఎంతో సహకారం ఉంటది. మా ప్యానల్ ఏదో పనిచేస్తుందని దాన్ని మీరు కూడా జర దయచేసి మంచి ఆలోచనతో చూపించాలని, పరివర్తన తేవాలని నేను కోరుకుంటూ, మా పద్మావతి పరివర్తన ప్యానల్ తప్పనిసరి ఫ్యాన్ గుర్తుకు మీరు ఓటేసి నాలుగు ఓట్లు వేసి గెలిపించగలరని మళ్ళీ బియాండ్ పద్మశాలి బాంధవులందరికీ తెలుపుతూ జై మార్కండేయ.